అంటే పెన్షన్ అన్నదానికి ఏంటి ఒక మీకు మీకు
కనీసం మేము శాంతియుతంగా చేసినప్పుడు శాంతియుతంగా పోలీసులు పెట్టి ఇష్టం వచ్చినట్టు మమ్మల్ని ఆడవాళ్ళని పడుకుంటే కొట్టించారు.
ఒక వితంతువుకి ఇస్తారండి. ఒక ఏంటి ఒక వితంతువు, ఒక వికలాంగులు, ఒకటేంటి ఓ హ్యాండిక్యాప్డ్, అన్నీ ఏంటంటే వాళ్ళకి ఇవన్నీ లేవు అని చెప్పి ఇస్తారు తప్ప వీళ్ళు ఎవరండి ఇవ్వడానికి? వీళ్ళు అక్కర్లేని మీకు నలభై ఐదు
వీళ్ళ వీళ్ళ దగ్గర సమయం ఇవ్వడం లేదు కదా.
ఏమంటే ఇంకోటి చెప్తున్నాను, మాస్టర్ ప్లాన్ మొన్నటిదాకా ఆవిడ ఎందుకు తొక్కుపెట్టిందో ఆన్సర్ చెప్పాలండి. అదే కౌన్సిల్ యొక్క విలువ. మాస్టర్ ప్లాన్ తొక్కుపెడుద్ది. ఈవిడికేమో ఈవిడికేమో
అందరు పోతే తుక్కు పెట్టేస్తారు. వాళ్ళకి ఎవరికైనా ఎత్తేస్తే కూర్చోతారు.
ఇస్తామండి. నేను ఖచ్చితంగా డిఆర్డిఏ కాకినాడ వెళ్ళి అర్హులైన వాళ్ళందరినీ తీసుకుని వెళ్ళి అర్హులు కాని వాళ్ళందరికీ ఇంటి పనులు ఉంటే ఇంటి పనులు ఎన్ని కాగితాలు నేను తీయిస్తాను. వాళ్ళందరికీ నాది ఖచ్చితంగా పూరెస్ట్ ఆఫ్ the పూర్కి అందాలండి.
అర్హులకే ఇవ్వాలి అనేసి అదొక రూల్ కదా.
అడిగితే తప్పు ఏంటి? ఏమండి ఇవాళ ధర్నా చేయడం కదండి. ఎన్నిసార్లు గుమ్మాలు ఎక్కామండి, ఎన్నిసార్లు వెళ్ళి అడిగా మేడం గారు ఇలా చేయండి అలా చేయండి. ఆవిడ దగ్గర లిస్ట్ లేదు, ఆవిడకే క్లారిటీ లేదు. సీట్లో కూర్చోవడం కాదు, సీట్లో రూల్ చేయడం నేర్చుకోవాలి. లేదు ఓన్లీ రాటి ఓన్లీ రాటిఫికేషన్.
మీరు ఒకసారి చూడండి, రెండు సంవత్సరాల నుంచి బీసీ లోన్లు కానీ ఎస్సీ లోన్లు కానీ.